Welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మేము ఇక్కడ ఒకటే నెంబర్ మాత్రమే ఇస్తున్నామండి. ఈ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే వాట్సాప్ పద్దాక ప్రాబ్లం వస్తుందన్నమాట. 70 lakhs WhatsApps ban చేశారంట, దాంట్లో మంది కూడా ఒకటి ఉంది. సో యూట్యూబర్స్ ఎవరైనా ఇట్లాంటి సారీస్ ఆర్డర్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఎవరు వెళ్ళిపోతాయి అనేది తెలియట్లేదు కాబట్టి 70 lakhs WhatsApps ban చేస్తారు. సో ఇక్కడ మేము ఇస్తున్న నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఈ రోజు నుంచి. ఒకవేళ ఇన్ కేస్ దానికి కనుక వస్తే అప్పుడు చూద్దాం, మళ్ళీ రిక్వెస్ట్ పెట్టామన్నమాట. ఓకే, మొత్తం సారీస్ అన్నీ కూడా చాలా కలర్ఫుల్ సారీస్ ఉంటాయండి. బాందిని సారీస్ అనమాట. బాందిని డిజైన్లో షేడెడ్లో వచ్చినటువంటి సారీస్, చాలా మంచి సారీస్. టోటల్గా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే ఉగాది ఉంది కాబట్టి ఉగాది వరకు కూడా మేము ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాం. ఏ సారీ తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. జస్ట్ ఇది ఒక ఆఫర్ లాగా మాత్రమే. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మళ్ళీ చూపిస్తానండి మీకు. నేను కట్టుకున్న శారీ క్వాంటిటీ ఎంత ఉంది అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంత ఇంత క్వాంటిటీ అయితే మన దగ్గర రెడీగా ఉంది. చాలా కలర్ఫుల్గా ఉంటాయండి శారీస్ అయితే మాత్రం, డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, మంచి కలెక్షన్స్ అన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ అనేది మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక ఇక్కడ ఉన్న ఒకే ఒక్క నెంబర్కి మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి. ఇంకా వేరే నెంబర్స్ ఏమీ ఫాలో అవ్వద్దు. ఈ నెంబర్కి అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఈ నెంబర్కి స్టేటస్ కూడా కనిపిస్తూ ఉంటుంది మీకు. ఓకే, ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఈ సారీ ఉంటే పే చేస్తామండి, పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి వాట్సాప్లో. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఇదైతే ప్రాసెస్. నెంబర్ అయితే మాత్రం ఇదే అండి. Google Pay, PhonePe and WhatsApp ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఈ శారీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కానీ ఫస్ట్ టైం మాత్రం మీరు డ్రై వాష్ అయితే చేయించుకోవాలండి. ఈ శారీ చాలా మంచిగా కనిపిస్తుంది. పట్టు శారీ కట్టుకుంటే శారీ కట్టుకున్న లుక్ వస్తుందండి. మనకి ఎల్లో కలర్ బోర్డర్ ఇచ్చారు. కింద బిగ్ బోర్డర్ ఉంటుంది, పైన వచ్చేసరికి స్మాల్ సైజ్ బోర్డర్ ఉంటుంది. మనం చక్కగా చిన్న చిన్న అకేషన్స్కి కూడా కట్టుకునే విధంగా వచ్చిందనమాట ఈ శారీ. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు అనేది నార్మల్గానే ఇచ్చారండి. దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు విత్ బిగ్ బోర్డర్లో. ఓకే, టోటల్గా కాంట్రాస్ట్ అనమాట. అన్ని శారీస్కి కూడా మనకి ఇలాగే వస్తుంది, టిష్యూలో వచ్చేస్తుంది శారీలో బ్లౌజ్ అనేది. ఇది మాత్రం ఫస్ట్ టైం అయితే డ్రై వాష్ చేయించుకోండి. లైట్ వెయిటే ఉంటుంది. టోటల్గా ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ అనేది ఇక్కడ ఇస్తున్నాం, డేట్ ఇక్కడ ఇస్తున్నాం అండ్ ఫోన్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9919938298. ఈ నెంబర్కి మాత్రం కాంటాక్ట్ అవ్వండి ప్రజెంట్ అయితే మాత్రం. ఓకే, నెక్స్ట్ నేను వేరే శారీస్ అన్నీ చూపిస్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి. శారీ నెంబర్ 2, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి navy blue colour and red colour లో వచ్చిందండి. బోర్డర్ వచ్చేసి రెడ్ కలర్ ఉంటుంది. పైన అంతా కూడా మనకి మిడిల్ పార్ట్ అంతా నావీ బ్లూ కలర్ మీద వైట్ కలర్ బాందిని డిజైన్ తో వచ్చింది. బిగ్ బోర్డర్ అనేది వచ్చింది. డిజైన్ బోర్డర్ మాత్రం అన్నిటికీ ఒకటేలాగా వచ్చిందండి. ఎక్కడో కొన్ని మాత్రం 1 or 2 saris కి మాత్రమే చేంజ్ ఉంటుంది. చేంజ్ మీన్స్ డిజైన్ మాత్రమే. సేమ్ ఇంతే సైజ్ లోనే మనకి సెకండ్ వైపు బోర్డర్ అనేది వస్తుంది.
కలర్ఫుల్ గా కనిపిస్తుందండి బాందిని డిజైన్ లో. పళ్ళు ఇంతకుముందు నేను కట్టుకున్న సారీకి చూపించలేకపోయాను కదా, చిన్న టిష్యూ పళ్ళు ఇచ్చారు, చాలా చిన్న పళ్ళు. ఆ తర్వాత మనకి టిష్యూలోనే రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేలాగా బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. టోటల్ గా శారీ కట్టుకుంటే ఎంటైర్ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. నేను ఆల్రెడీ సేమ్ ప్యాటర్న్ లో ఒకటి కట్టుకుని చూపించాను కాబట్టి మీరు చక్కగా ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది కాబట్టి మీకు చక్కగా ఎండింగ్ వరకు చూడండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్గా కాల్స్ అయితే మేము తీసుకోవట్లేదండి, only WhatsApp calls, sorry WhatsApp chat మాత్రమే తీసుకుంటున్నాం. డైరెక్ట్గా కాల్స్ కానీ అండ్ వాట్సాప్ కాల్స్ కానీ మేము అలౌ చేయట్లేదు. సో మీరు ఒక్కసారి అది గమనించుకుని మీరు వాట్సాప్ చాట్ చేశారనుకోండి, ఫాస్ట్గా మేము రిప్లై ఇచ్చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ 3. ఇది క్లాత్ ఏంటి అనేది మీకు చెప్పలేదు కదా అండి. ఇది మనకి వామ్ సిల్క్ అనమాట. వామ్ సిల్క్ మెటీరియల్ వస్తుంది. వామ్ సిల్క్ అనేసరికి మనకి కోరా ఆర్గాంజా ఆ స్టైల్లో ఉంటుంది, కానీ ఇది వామ్ సిల్క్లోనే కానీ ఆ కోరా లాగా పల్చగా ఉండే టైప్ క్లాత్ కాదండి. ఇది మనకి సాఫ్ట్ మెటీరియల్తో వస్తుందన్నమాట. ఒకటే ఫ్యాబ్రిక్లో ఈ మధ్య కాలంలో కొత్తగా రకరకాలుగా డిజైన్ చేస్తున్నారు కదా, వాటిలో ఇది ఒకటని చెప్పొచ్చు. ఇది చూడండి, ఇక్కడ మనకి లైట్ గ్రీన్, ఇక్కడ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్. గ్రీన్ కలర్లోనే లైట్ అండ్ డార్క్ కలర్తో మనకి సారీ అనేది డిజైన్ చేశారు. యాంటిక్ జరీ కలర్ కాంబినేషన్లోనే మనకి బోర్డర్ అనేది డిజైన్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ మాత్రం సేమ్ టిష్యూ స్టైల్లోనే ఇలా ఇచ్చారనమాట. కలర్ఫుల్ గా ఉంది. అంటే కాంట్రాస్ట్ కలర్స్ వద్దు మనకి, కొంచెం సోబర్ కలర్స్ కావాలి, సేమ్ కలర్స్ అయితే కొంచెం బాగుంటది అని అనుకునే వాళ్ళు ఈ టైప్లో సేమ్ దగ్గర దగ్గర కలర్స్ కాబట్టి ఈ టైప్లో తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక సారీ చూద్దాం. శారీ నెంబర్ 4. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే కనుక అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. అలాగే పార్సిల్ ఫోటో కూడా మేము ఈవినింగ్ కల్లా అందరికీ పంపించేస్తున్నామండి. ఇన్ కేస్ ఎవరికైనా పార్సిల్ ఫోటో పెట్టకపోతే కనుక ఒక్కసారి మీరు ఇన్ఫార్మ్ చేయండి. నెక్స్ట్ అంటే వాళ్ళు వెళ్ళిపోయినా కూడా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూస్తారు, మీకు ఎందుకు పంపించలేదు అనేది ఒకసారి చెక్ చేసుకుంటారు. ఇది కనకాంబరం కలర్లో వచ్చినటువంటి శారీ అండి. కనకాంబరం కలర్కి కుంకుమ కలర్తో మనకి బోర్డర్స్ ఇచ్చారు. ఫస్ట్ టైం అయితే మాత్రం మీరు కంపల్సరీ ఒక్కసారి అయితే డ్రై వాష్ అయితే చేయించుకోండి. శారీలో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ టిష్యూతో వచ్చింది. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. నెంబర్ 5. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలరే కానివ్వండి, కొంచెం నాచు గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చారనమాట. శారీ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, కలర్ఫుల్గా కనిపిస్తుంది అండ్ క్లియర్గా కూడా ఉంది. అండ్ యాంటిక్ జరీ కలర్ కాంబినేషన్తో జరీ డిజైన్ అనేది ఇక్కడ యాడ్ అయి ఉంది. నంబర్ మాత్రం ఒకసారి స్క్రీన్ మీద చూసుకోండి మేడం. ఈ నంబర్స్కి మాత్రమే ఒకసారి మెసేజ్ అయితే చేయండి. ఓకే, ఇది టిష్యూ.
టిష్యూ పళ్ళు అండ్ టిష్యూ బ్లౌజ్ ఇచ్చారనమాట. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. మీకు ఏదైతే ఈవినింగ్ పార్సిల్ ఫోటో పెడతామో ఆ ఫోటో మాత్రం మీకు పార్సిల్ ప్యాక్ ఫోటో పెడతాం కదా అండి, అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే అనమాట. ఇలా మాట్లాడితే వాట్సాప్ వాళ్ళు మొత్తం ఎగరగొట్టేస్తా ఉంటే మన దగ్గర ఆ ఫొటోస్ ఉండవు, ఎందుకంటే ఇవి బిజినెస్ వాట్సాప్స్ కాబట్టి చాలా వరకు తీసేస్తూ ఉన్నారనమాట. మిగిలిన సిస్టర్స్ ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్త పడండి ముందు నుంచి. ఓకే, మనకి అంటే నేను ఇక్కడ పబ్లిక్లో చెప్తున్నాను, ఇట్లా నా ఫ్రెండ్స్లో బిజినెస్ చేసే వాళ్ళకి కూడా కొన్ని 3 3 నెంబర్స్ 2 2 నెంబర్స్ ఉంటే ఎగిరిపోయినాయంట, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది శారీ టోటల్గా లుక్. శారీ నెంబర్ 6, నెంబర్తో సహా అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి గొంతు గరగర అయ్యిందనమాట. శారీలో మనకి టూ సైడ్స్ కూడా బ్రింజాల్ ఫ్లవర్ కలర్ ఇచ్చారండి. చాలా క్లారిటీ ఉంది కలర్ అయితే మాత్రం. అండ్ ఎల్లో కలర్ చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఒక టైంలో కొన్ని కలర్స్ వచ్చేసి ఆడ్ కలర్స్ అనేవాళ్ళు, కానీ ఆ కలర్సే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది అనమాట. ఆ కలర్సే ఎక్కువ మూవింగ్ ఉంటుంది ఆ శారీస్కి, అంటే ఆ కలర్స్కి సంబంధించిన శారీస్. శారీ టోటల్గా లుక్ వైజ్ మనకి ఇలా వచ్చింది. అండ్ ఈ శారీలో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇక్కడ టిష్యూ పళ్ళు కాకుండా నార్మల్ పళ్ళు ఇచ్చారు చూడండి. కింద వచ్చేసరికి టిష్యూ వచ్చింది, ఇక్కడ నార్మల్ పళ్ళునే వచ్చింది కదా, నార్మల్ పళ్ళునే. ఓకే, శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 7, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది green and red colour traditional colour combination sari మనం చూస్తున్నామండి. అలాగే మీకు డిటిడిసి కనుక అవైలబుల్ ఉంటే ఓకే, డిటిడిసి కనుక అవైలబుల్ లేకపోతే కనుక మేము పోస్టల్కి కూడా పంపిస్తున్నాం. సో మీరు చెప్పేటప్పుడు మాత్రం మాకు డిటిడిసి లేదండి పోస్టల్కి పంపించండి అని కనుక తప్పకుండా మెన్షన్ చేయాలి. ఓకే, తప్పకుండా మెన్షన్ చేయండి. ఆల్రెడీ ఒకసారి పంపించాం కదా, మళ్ళీ వాళ్ళే పంపిస్తారులే అని అనుకోవద్దు, ఎందుకంటే చాలా నెంబర్స్ ఉంటాయి కాబట్టి ఏ నెంబర్ వాళ్ళకి మేము పోస్టల్ పంపించాము అనేది ఐడియా ఉండదు కదా అండి. కొంచెం మీరు ఆ టైంలో పోస్టల్కి పంపించండి అని చెప్పారనుకోండి, మేము వెంటనే మీ పేమెంట్ పక్కన పోస్టల్ అని రాసుకుని పోస్టల్కి మాత్రమే పంపిస్తాం. ఓకే, శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 8, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్కి పింక్ కలర్తో మనకి ఇట్లా బోర్డర్స్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి ఇట్లా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది శారీ అయితే మాత్రం గ్రేప్ కలర్లో వచ్చింది. ఇక్కడ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూడండి, పళ్ళులో టిష్యూ పళ్ళు ఇచ్చారు అండ్ బ్లౌజ్ కూడా మనకి టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు. చాలా రీజనబుల్ రేట్ అండి, చాలా మంచిగా ఉంటాయి కలర్స్ అన్ని కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి. తప్పకుండా మీరు వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి ఇప్పటి వరకు కూడా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మేము లైవ్ అండ్ ఇంకా వీడియోస్ పెడుతూనే ఉంటాం కదా, మీరు వాటిల్లో కూడా ఏమైనా సారీస్ కనుక నచ్చితే ఇక్కడ ఉన్న ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఈ ఫోన్స్ నంబర్స్ కాల్ ఏంటో అర్థం కావట్లేదు కానీ మారుస్తూనే ఉన్నాము, ఈ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి ప్రజెంట్ అయితే మాత్రం. Okay, love you all, thank you.